ఒక్క 10 రోజులు, 10 రోజులు పెళ్ళాం ఊరికి పోతే తాగి తందనాలాడి కొంపంతా నాశనం చేసిండ్రు. పోయేటప్పుడు ఒకటికి 100 సార్లు చెప్పిన ఇల్లు పైలం జర జాగ్రత్తగా ఉండు అని. రామ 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 చెప్పి చెప్పి నా నోరు ఖరాబ్ అయింది కానీ ఈ మనిషికి ఇంత కూడా లేదు. నీ తాగుడు కగ్గి తగల.
అమ్మా, ఏదో మాడిపోతుందే.
అయ్యో, దుడ్డో కూడా బర్రె లెక్క వన్నావు. గట్టటు పోయి పోయి పని చేస్తే తప్పైతాది. ఎప్పుడు చూసిన ఫోన్ తలకాయలు పెట్టి ఏదో గెలుకుడు కావాలి, సోకులు కావాలి అనద్దు గాని నా బిడ్డ సంటి బిడ్డ ఎవ్వతికి పుట్టద్దు. ఒక్క పని సాత కాదు, గీడు నొప్పులా గాడ పెట్టవు. ఇగో ఇట్లా తయారైతామని తెలిస్తే గప్పుడే నోట్లో మందు పోసి చంపుతుంటి. అయ్యంతే పోరగాలంతే. ఒక్క పైసా కాదు, 2 పైసలు కాదు, తలుసుకుంటేనే పానం పోతుంది. ఇలా నువ్వు చేసిన ఘనకార్యానికి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడం అవుతుంది. ఇగో నువ్వేం చేస్తావో నాకు తెలియదు, కేసులా పోరగాళ్ళ పేరు ఉండకూడదు. వినబడుతుందా?
అది కూడా నాకు చెప్పన్నానే, ఆ మాత్రం నాకు తెలియదా?
అయ్యా నీకెందుకు తెలియదయ్యా, అన్నీ తెలిసే కదా గీడి దాకా పట్టుకొచ్చిన.
ఓ లామిడి, ఎంతసేపు పద్దుంచి కూడా దించప్పనా?
ఏ ఆగులంజే, ఒక్క ముక్క మంచిది పడక నేను ఏడుస్తుంటే ఏంది నీళ్ళి?
అరే పోలీస్ కేసు అయినాక పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేసి కొట్టరు కదరా.
ఏంది కొట్టరా? కోదాండం ఎక్కించి కొల్లంత వల కొడతారు, విన్నావా?
అరే తప్పు ఎత్తే కొడతారు కానీ అట్టి ఎందుకు కొడతారా?
ఓరి పిసోడా, పోలీస్ ఎంక్వైరీ అంటేనే పొట్టు పొట్టు కొట్టుర్రా. ఒకవేళ నువ్వు నిజంగానే తప్పు చేయకున్నా కానీ నీ అంతటా నువ్వే తప్పు చేసిన ఒప్పుకున్న దాకా దండి దెబ్బలు కొడతారు.
ఏ మనం చెప్తాం కదరా గట్ల కాదు గిట్ల అని.
అవ్వా, మనం పోయి చెప్తే ఇనంత ఉంటుందిరా. లోపల తీసుకపోయినా దంచుడే దంచుడు. ఈడ పోయి చెప్తారట, వాళ్ళు వింటారట. అవ్వా.
ఈడు A3 అవుతాడా A4 అవుతాడా?
వీడే ఏమన్నా అవుతాడు.
ఎట్లా చెప్పురా?
ఎట్లా అంటే వాని బావకు ఇంట్లో ఇవ్వలేదని చెప్పి ఫోన్ చేసి చెప్పింది ఎవడరా?
ఈడే.
మందిని అందరిని ఎగేసుకొని వాళ్ళ బావాళ్ళ ఇంటికి తీసుకుపోయింది ఎవడరా?
ఈడే.
10 రోజుల నుంచి అడ్డగోలుగా పైసలు ఖర్చు పెట్టుకుంటూ అందరికీ తాగిపించింది ఎవడరా?
ఈడే.
మరి ఇవన్నీ చేసినోడే కదా పక్కగా ఏమన్నా అవుతాడు, A4 A3 అవుతాడు. నీ అవ్వ ముచ్చట చెప్పచ్చు నాకు.
అవునరో, నీ బద్దలు బాసింగలైతే బిడ్డో, జర భద్రం.
అరే ఏ లారీ కింద కారు కింద తలకాయ పెట్టి పలగొట్టుకున్న నయం గాని ఈ పోలీసులతో దెబ్బలు పడదురా. ఒక్కసారి పడ్డావంటే సంసారం పని చేయకుండా పోతావు రో.
ఆడికేమైనా పెళ్ళమా పిల్లల సంసారం చేయనికి ఎత్తు పాత.
ఆ?
బావా, ఓ బావా,
ఎవడో ఆగమాగం ఉరకత్తాండు.
రేయ్, ఎవర్రాది?
అంగి చూస్తుంటే మీ బామర్ లెక్క కొడతాండు.
ఆడే వస్తాడులే. పట్టుకురా, తీసుకురా పో, పట్టుకో. ఏందిరా? రేయ్,
నీకేమైనా బుద్ధున్నదా బావా? ఇంత ఎండ కొట్టడానికి ఇంత కష్టపడడం అవసరమా? పనులందరూ ఎటు వేర్రు?
ఏందిరా?
నువ్వు రా బావా, నువ్వు రా, కుసుందురా.
ఏమైందిరా?
ఈడేందన్నా ఎన్నలేని గింత రక్షణ చేస్తాడు.
ఏదో ఉన్నది కాని కథ.
పెయ్యంత కాలుతుంది, దవాఖాన పోదామా?
ఏం లేదురా.
మంచి నీళ్ళు తాగుతావా బావా?
అద్రా, ముచ్చటేందో చెప్పు.
ఏం లేదు బావా, నా గురించి నీకు తెలుసు కదా. రేపో మాపో దుబాయ్ పోయేటోని, ఆడనే కష్టపడి పని చేసుకుంటాను. ఇప్పుడు ఈ పోలీస్ కేసులు అంటే నాతో ఏడవుతుంది బావా. అందుకే ఈ కేసులో నా పేరు రాయకు. అంటే అట్లని కాదు బావా, పేరు రాసుడు పెద్ద సుతారం కాదు. కానీ ఒకసారి ఆలోచించు, కేసు అయిందనుకో విజయ దెబ్బతింటది, విజయ క్యాన్సిల్ అయిందనుకో జీవితాంతం ఇక్కడనే ఉండాలి. అగో అందుకే అద్దంటున్నాను, వేరే ఏం లేదు బావా.
ఇప్పుడు ఏం చేయమంటావురా?
నా ఒక్కని పేరు ఇడిచిపెట్టి మిగిలిన వాళ్ళందరి పేరు రాయి బావా.
సరే, ఏదో ఒకటి చేద్దాంలే.
నాకు తెలుసు బావా, నా గురించి నువ్వేమైనా చేస్తావని. ఉంటా బావా.
అమ్మ నువ్వా? పిచ్చెక్కిందా నీకు? ఎవరైనా చూసిరంటే ఏమనుకుంటారు? అయినా ఇంత కామమైందే నీకు? పెళ్ళిదాకా ఆగలేవా? రోజు రోజుకి ఇంత గలీజానిక తయారవుతున్నావు. అడే ఇటుకెత్తిపా.
ఎచ్చి నోర్మయ్, నేను అందుకోసం రాలేదు.
మళ్ళీ దేనికోసం వచ్చినావు?
రేపు మా నాన్న దగ్గర పోయి ముందు ఈ కేసు నుండి నీ పేరు తీపిమని చెప్పు.
ఎందుకు?
ఏ బలిసి ముందు చెప్పింది చే.
మంచిగా ఉండదేమోనే.
ఏం కాదురా, లేకపోతే మళ్ళా లేనిపోని తలకాయ నొప్పులు తయారైతాయి. రేపు పొద్దుగాలే మా నాన్న దగ్గర పోయి ఆయన బతిమిలాడతావు, ఆయన కాలు పట్టుకుంటావు, నీ ఇష్టం. కానీ నేను చెప్పింది చెయ్యి, లేకపోతే అయిపోతావు. సరేనా? చెప్పింది చెయ్యి.
పాలైతే మంచిగా ఉన్నాయి కదా.
మంచిగా ఉన్నాయి.
సారు, అయ్యా అయ్యా,
ఇదేంది ఇట్లా కాలు పట్టుకున్నావు నడి రోడ్లా?
ఆ ఇంటికి ఇంటికి పోయి కూలినాలు చేసుకొని బతికేదాన్ని. గసు ఉంటది. ఈ పోలీస్ స్టేషన్ లో పొండి తిరుగుడు నాతో ఏడైతే సారు, నన్ను ఇడిచిపెట్టేవారు.
కాళ్ళు ఇడిచిపెట్టవే, అందరు చూస్తున్నారు రోడ్లా.
నా పేరు దీపిస్తాన దాకా నేను గిట్నే ఉంటా.
సరేనే, తీత్తా తీత్తా తీత్తా.
మీరేమనుకున్నా మంచిదే. నిజంగా నా మీదొట్టు
నిజంగా నిజంగా నీ మీద ఒట్టే, నన్ను వదలవే.
మంచిది సారు.
ఏమే ముసల్దానా, మీ కళ్ళల్లో షాంపూలు సబ్బులు లేకుండే కదనే, ఎట్లా తానం చేసేదానివే?
మా కాలంలో సాంపులు లేవు, సబ్బులు లేవు. మక్క పిండం ఇప్పు పెట్టుకుందు, తల తానంకో కుక్కి గాలి పెట్టుకుందు. మళ్ళీ ఎందుకు వచ్చినావురా? బయటకు నాడు. ఇంట్లోకి రావద్దని చెప్పంగా కూడా మళ్ళీ వస్తున్నావు నువ్వు.
మామని కలవ నీకు.
మామని కలుస్తావా? నాలుగు చుట్టూరుకో మామ ఇప్పుడేడికెళ్ళి వచ్చిండ్రా. మామని కలుస్తాడు అన్నాడు, బయటకు నాడు. అబ్బా పానం వెళ్ళిపోయా కదనే, ఏం రోగం పుట్టిందా నీకు?
ఇగో పేను చూడు చూడు పేను.
ఏం లేదు మనలేదు, నెత్తిరాసం చేస్తుంది కుక్కుడు కాగిదాలుగా.
మామ
చెప్పురా.
నీతో ముచ్చట మాట్లాడేది ఉంది మామ.
పైసలేమన్నా కావాలా? లోపల అంగి జేబులో ఉన్నాయి, తీసుకోబో.
ఏహే అది కాదు, ఆ పోలీస్ కేసు గురించి.
రేయ్, ఏమనుకుంటున్నారా నువ్వు? చిన్నప్పటి సంధి చూస్తా ఉన్నా, నీ గురించి నాకు తెలవదరా? నానా కష్టాలు పడ్డాం, తిండి తిప్పలు లేకుండా చదువుకున్నాం. రేపు మాపో గవర్నమెంట్ నౌకరు ఎక్కపోతున్నావు. ఈ టైంలో పోలీస్ కేసు అంటే నీ జీవితం సంకనాగిపోతారా? అది కూడా తెలవని ఎడ్డున్నారా నేను?
ఏహే లేదు మామ అట్లా కాదు.
అరే నన్ను గొర్రెని అనుకుంటున్నావురా?
ఏహే
నువ్వేం రంది పడకు, నీ నౌకరు సంగతి నువ్వు చూసుకో, ఆ పోలీస్ కేసు సంగతి నేను చూసుకుంటా.
సరే మామ సరే.
ఓ
అన్నా
రా.
అన్నా ఎట్లా చెప్పాలనో తెలుస్తలేదు. పొద్దుగాల లేచి బండి స్టీరింగ్ పట్టుకోకపోతే పూట గడవదన్నా. దానికి తోడు పీకల్లో తప్పుల్లో ఉన్నా. మళ్ళా ఈ టైంలో పోలీస్ స్టేషన్లో చుట్టూ తిరుగుడా అంటే నాతో అవుతుందా అన్నా? నా పిల్లం గురించి కూడా నీకు తెలుసు కదన్నా. అన్నా నీకు దండం పెడతా, నువ్వే ఏదో ఒకటి చేసి పోలీస్ కేసులో నా పేరు లేకుండా చేయన్నా.
సరే.
సరే అన్నా, ఉంటా అన్నా.
అవురా రాములు, తమ్ముడేమో నాతోడు కాదన్నాడు, బామ్మర్ది గాడేమో వీసా అడ్డమన్నాడు, సీనుగాడేమో నౌకరికి భయపడ్డాడు. ఇక పొల్లగాన్ల పేర్లా ఎట్లా రాయలేవు, పని మనిషి మీద జాలిపడి నువ్వే ఇడిచిపెడతానంటివి. ఇక అందరు వంగ నీ ఇంట ఎవరు మిగిలినరా?
నేనే.
అంటే నీ అంతట్లా నువ్వే స్టేషన్కు పోయి నీ మీద నువ్వే కేసు రాయించుకొని నీకు నువ్వే లోపల పోయి కూర్చుంటావా?
ఏ ఊక నీ అవ, నీకేమన్నా తలకాయ ఉన్నదా? మీ వాళ్ళందరూ కలిసి గొర్రెం చేసి ఆడుకుంటా అంటారు, నీకు ఇంకా అర్థమైతలేదా? నువ్వు కాబట్టి ఊకుంటున్నావు గాని ఇంకోడు ఇంకోడు అయితేనా కథ వేరే ఉంటుండే. అబ్బో, మీ వాళ్ళంత లంగల్ని ఏడా చూడలే నేను.
ఏం చేయాలరా, కేసు రాత్తేవో బాధ, రాయిపోతేవో బాధ, అంతా నా వాళ్లే అయిపోయా.
మరి ఆ అందరిలోనే ఎవడో దొంగున్నాడు కదా, ఏం చెప్తావు నువ్వు?
ఏం చేసినా నిప్పులో ఉప్పేసినట్టుంది నా పరిస్థితి.
వట్టిగానే అన్నారా, ఇంటి దొంగ నువ్వు ఈశ్వరుడైనా వట్లేడని.
10 తులాల బంగారం అంటే ఏమనుకుంటున్నావు? ఎన్నేళ్ళు కట్టబడితే సంపాదిస్తావు ఎరికేనా? కట్టిరగదు, పాము చావాలంటే నడవది. చక్కగా అందరికందరు లోపలే దంచిపి.
ఏ నువ్వు ఆగరా. ఈ అవ్వ. రాములు, నా దగ్గర దీనికి మంచి ఉపాయం ఉన్నదిరా. ఒక్కడున్నాడురా, వాడు గనక వచ్చిండనుకో అక్కడిదక్కడనే దొంగను దొరకబడిచిపోతాడు. ఆని ముందట ఈ పోలీసోళ్ళు, కేసులు, కోర్టులు, లాయర్లు ఎందుకు పనికిరారు. వాడు ఇంతకంటే పెద్ద పెద్ద గొల్లాలనే ఉత్తగచ్చి ఉతికి పొత పెట్టిపోయిండు. ఆడు మామూలోడు కాదు. అందుకని ఎస్ఐ దగ్గర పోయి మనమే కేసు వద్దు ఏమొద్దని చెప్దాం. వాడిని రేపే పిలిపిస్తా, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు. దొంగెట్ట దొరకడం నేను చూస్తా, భయించ నువ్వు బేఫికర్గా ఉండు.
ఆ, ఆ.